Welcome to Teja T V News.
Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వసంత పంచమి వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ముఖ్యంగా కమ్మర్పల్లి మండలం బషీరాబాద్ గ్రామ శివార్లోని శుక్రవారం దేవి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై రెండేళ్లుగా కొనసాగుతున్న ఆనవాయితీ ప్రకారం వసంత పంచమిని పురస్కరించుకొని బషీరాబాద్ ఆలయంలో వారం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, దీక్షాపరుల భక్తి గీతాలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం వేలాది మంది మహిళలు, యువతులు ఆలయం ముందు కుంకుమార్చనలు, యజ్ఞహోమాలు నిర్వహించారు. సాయంత్రం వేళ జై మాతా నామస్మరణల మధ్య అమ్మవారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. సమ్మక్క సారలమ్మ జాతర తరువాత అంతటి పేరుగాంచిన ఈ ఆలయం భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా దినదినాభివృద్ధి చెందుతుందని గ్రామ కమిటీ సభ్యులు తెలిపారు. ఎన్ఆర్ఐ పోలీస్ లావణ్య, విద్యాసాగర్, పలువురు ఎన్ఆర్ఐలు, గ్రామ నూతన పాలకవర్గ సభ్యుల సహకారంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్నదానం, ఇతర వసతులు కల్పించారు. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, వివిధ యువజన సంఘాలు ఈ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేశారు.
ఓం జగన్ మాత్రే నమః. జగదంబ మాతాకి జై. మాది బషీరాబాద్ గ్రామము, కమ్మర్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మా అమ్మవారి దగ్గర నిర్విరామంగా, అంటే ఈ కార్యక్రమం వసంత పంచమి సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటది. గ్రామ ప్రజలు మరియు బీడీసీ, మాకు ఎన్ఆర్ఐ లావణ్య విద్యాసాగర్ గారు, ప్లస్ కృష్ణ పంతులు గారు, వాళ్ళ నాన్న మురళి పంతులు గారు, వీళ్ళంతా సహకారంతో ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటాం అంత గ్రామ సంఘం. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల రెండు మూడు మండలాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఇట్లాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అక్కడ సమ్మక్క సారక్క లెవెల్లో ఈ మా ఏరియాలో ఈ జాతర జరుపుకుంటారు. ఇది బ్రహ్మాండంగా ఉంటది. అంటే దీని ఆదరణ అంత అమ్మవారి కృప. అంటే చాలా మంది దీన్ని ఏమంటారు అని అంటే ఈ బషీరాబాద్ గ్రామస్తులది మీ అదృష్టం అని చెప్పి మాట్లాడతారు. ఎందుకు అని అంటే అమ్మవారు మీకు అక్కడ స్వయంభూ వెలిసిండ్రు, మీ అదృష్టము, మీ బషీరాబాద్ గ్రామస్తుల అదృష్టం అని చెప్పి మాట్లాడతారు. ఈ కార్యక్రమము వారం రోజుల కార్యక్రమము, వారం రోజుల కార్యక్రమము జరుపుకుంటాము. ఈ రోజు రథ పంచమి, ఈ రోజు రథ పంచమి రథోత్సవం జరుగుతది. ఆ బ్రహ్మాండమైన రథోత్సవం జరుగుతుంది. చాలా మంది విఐపీలు వస్తూ ఉంటారు. ఆ ఇట్లాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మరియు చుట్టుపక్కల మండల ప్రజలకు మా అమ్మవారి తరఫున, మా కృష్ణమంతు తరఫున, మా పోలీస్ విద్యాసాగర్ తరఫున, మా వీడీసీ ప్రజల తరఫున, మా గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.